Jubilee Hills ప్రజలారా, దయచేసి మీరు మీకు వేడుకునేది ఒక్కటే, అసలు ఈ గంగెద్దు కన్నా ఓటేయాలి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. ఎందుకంటే అంత నికృష్టమైన పాలన కాంగ్రెస్ పాలన. చూడండి ఎంత దారుణంగా ఇది చేస్తున్నారో చూడండి. గంగెద్దుని మనము మనము దేవతతో పోలుస్తాము కాబట్టి దేవత సాక్షిగా నేను వేడుకుంటున్నా, దయచేసి మళ్ళీ ఆ హస్తానికి వేసి మళ్ళీ హ్యాండ్ తీసుకునే కంటే ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. టార్చ్ లైట్కి ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. కాబట్టి ఒక్కసారి టార్చ్ లైట్కి బ్యాటరీ లైట్ గుర్తుకి ఓటేయగలరని చెప్పేసి జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ వేడుకుంటున్నా. జూబ్లీ హిల్స్ ప్రజలారా, దయచేసి మీరు మీకు వేడుకునేది ఒక్కటే, అసలు ఈ గంగెద్దు కన్నా ఓటేయాలి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. ఎందుకంటే అంత నికృష్టమైన పాలన కాంగ్రెస్ పాలన. చూడండి ఎంత దారుణంగా ఇది చేస్తున్నారో చూడండి. గంగెద్దుని మనము మనము దేవతతో పోలుస్తాము కాబట్టి దేవత సాక్షిగా నేను వేడుకుంటున్నా, దయచేసి మళ్ళీ ఆ హస్తానికి వేసి మళ్ళీ హ్యాండ్ తీసుకునే కంటే ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. టార్చ్ లైట్కి ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. కాబట్టి ఒక్కసారి టార్చ్ లైట్కి బ్యాటరీ లైట్ గుర్తుకి ఓటేయగలరని చెప్పేసి జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ వేడుకుంటున్నా.